నిజంగా ఈరోజు ఎంత దురదృష్టకరమైన రోజు అంటే,
ఓయమ్మా, ఆ భాషలే ఆ రోజమ్మ తల్లి నా మీద కేసు వేసిందయ్యా.
నేను చచ్చిపోతే నా పిల్లలకి తల్లెవరు?
నేను అండగా ఉంటాము మేమందరం కూడాను.
Chandrababu Naidu పదేళ్ళు సొంత అన్నకి పడ్డట్టు కష్టపడ్డా, షూటింగ్ లేదు, ఇల్లు లేదు, వాకిల్ లేదు, రాత్రి పగలు పని చేస్తే
చెల్లెమ్మా, ఆమెకేమన్నా డ్రామాలుంటే, ఆమె ఏదైనా యాక్టింగ్ చేయదలుచుకుంటే టీవీలో చేసుకో, జనం ముందు చేయవాకు తల్లా, నా బంగారు తల్లా.
ఈ రోజు ఆయన ఇచ్చిన భిక్ష ఏంటి నాకు?
పప్పు తుప్పు.
నేను చేసిన తప్పేంటి? వయసు భయపడ్డా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా, పెద్దలాగా నేను మాట్లాడాలా?
Nelluru రోడ్డుకి వాక్శుద్ధి జాస్తి.
వీళ్ళ అంటే కాపాడతారు మహిళల్ని?
చెల్లెమ్మా, అహర్నిశలు నిద్ర ఆహారాలు మాని నీకు కష్టం లేకుండా నేను అండగా ఉంటాము మేమందరం కూడాను.
ఈరోజు సామాజికంగా కనీస గౌరవం లేదు, రక్షణ లేదు, అన్యాయం జరిగినప్పుడు న్యాయం కూడా లేదు.
ఈ మూడు కూడా బంగారు పళ్ళెంలో పెట్టి తెచ్చిస్తాం మీకు, మీకు కానుకగా.
ఎంత మహిళా వ్యతిరేక చూడండి, ఎంత సెంటిమెంట్ లేని మనిషి చూడండి.
గ్రాడ్యుయేట్స్, లోకల్ బాడీస్, ఆమెమో మాత్రం మొత్తం అందరినీ తిట్టచ్చు.
ఎస్,
పాప
మీరు ఏం న్యాయం చేశారు? ఎవరికి న్యాయం చేశారు చెప్పండి?
Chandrababu Naidu గారికి
ఎంత అహంకారమో చూడండి.
అదే చెప్పాడు Chandrababu Naidu.
Chandrababu Naidu గారి మాటే శాసనం, Chandrababu Naidu గారి మాటే చట్టంలాగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు.
ఈ భాషలకి ఎన్నిసార్లు చెప్పినా ఇంతేనా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.